నాగోబా జాతర దేశంలోనే రెండవ అతిపెద్ద ఆదివాసీ జాతర. తెలంగాణలోని కెస్లాపూర్ నుండి గోదావరి వరకు 80 కిలోమీటర్లు కాలినడకన నడిచి మర్రి చెట్టు కింద విడిది చేసి గోదావరి జలాలు తెస్తారు. పుష్యమాసంలో వచ్చే అమావాస్య రోజున ఆ గోదావరి జలాలతో అభిషేకం చేస్తారు. ఈ నీటిని తీసుకురావటానికి మట్టి కుండలను వాడతారు. ఈ మట్టి కుండలను తయారు చేసేది గుగ్గిలం వంశీయులు మాత్రమే. రాగి చెంబులో పాలను, నవధాన్యాలను ఉంచి పైన ఒక తెల్లటి రుమాలు కప్పుతారు. ఆ రుమాలు తెరిచినట్టు ఉంటేనే పూజా కార్యక్రమం ప్రారంభిస్తారు. ఇప్పటికీ నాగేంద్ర స్వామి వచ్చి ఆ పాలు తాగుతున్నాడు అనటానికి ఇదే నిదర్శనం. ప్రజా దర్బార్ బేటింగులతో ముగిసే ఈ జాతర కోసం మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి అనేక మంది గొండు జాతీయులు, గిరిజనులు విరివిగా పాల్గొంటారు. విచిత్రం ఏమిటంటే మేస్త్రం వంశీయులు వేలల్లో వచ్చినా వాళ్ళు వండుకునేది మాత్రం 22 పొయ్యిల మీదే. మేస్త్రం వంశానికి చెందిన నవవధువు బేటింగ్లో గాని పాల్గొనకపోతే అప్పటి వరకు వాళ్ళు నాగోబా దేవుణ్ణి కూడా చూడరు. ఈ నవవధువులు ఎడ్లబండి వెనకమాల ఎదురుబుట్టలో పూజా సామాగ్రి తీసుకుని నడుచుకుంటూ రావటం ఆనవాయితీ. చివరి రోజైన బేటింగ్ కార్యక్రమం కోసం లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు హాజరవుతారు. మేస్త్రం వంశానికి చెందిన అల్లుళ్ళు పుట్ట దగ్గర ఉన్న మట్టిని మెత్తగా కాళ్లతో తొక్కగా కూతుర్లు ఆ మట్టిని పుట్టకి అలికి మొక్కులు తీర్చుకుంటారు. ఈ జాతర తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా కెస్లాపూర్లో జరుగుతుంది.